మాచర్ల పట్టణం ఇరవై నాలుగో వార్డు పోలేరమ్మ దేవాలయం వద్ద అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు తెలుగుదేశం పార్టీ దిమ్మెను పగలగొట్టారు. విషయం తెలుసుకున్న పట్టణ టీడీపీ నాయకులు సంఘటనా స్థలానికి వెళ్లి జరిగిన సంఘటనను పరిశీలించారు. మాచర్ల పట్టణంలో గుర్తు తెలియని వ్యక్తులు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారని, ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని పట్టణ అధ్యక్షుడు కొమెర దుర్గారావు హెచ్చరించారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి వెళ్లి ఎవరు ఈ సంఘటనకు పాల్పడ్డారనే దానిపై దర్యాప్తు చేస్తున్నారు.
రాత్రిపూట ఇక్కడ బొమ్మ రాత్రి అంట ఎన్టీఆర్ బొమ్మ ఉంటే నైటు గుర్తు తెలియని వ్యక్తులు పగలగొట్టడం జరిగింది. నిన్న రైతు అంటే ఏ టైంలో తెలియట్లేదు, కానీ రాత్రిపూట మాత్రం పాల్గొట్టారు. మీరు ఈరోజు మాచర్లో ఉన్నారంటే అది బ్రహ్మారెడ్డి గారి సలవ. ఆయన ఆయన పెట్టిన బిచ్చ అనుకోండి మీరు. ఈరోజు మిమ్మల్ని కూడా ఒక్కళ్ళు కూడా ఎవరు ఏమన్నా టీడీపీ వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఏం మీ జోలు రాలేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ బొమ్మ పగలగొట్టినరు. ఇదే నేను తలుచుకుంటే టీడీపీ వాళ్ళు బ్రహ్మారెడ్డి గారు కన్ను సైగ చేసి తలుచుకుంటే మీరు ఒక్కళ్ళు కూడా ఈ ఊళ్ళో తిరగలేరు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకటే చెబుతున్నా నేను, ఇలాంటి మళ్ళీ రిపీట్ జరిగినాయంటే మాత్రం ఊరుకునేది లేదు. వీళ్ళేం చేస్తారులే, టీడీపీ వాళ్ళు ఏం చేయలేరు అనుకోవద్దు. మేము మా బ్రహ్మారెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మాచర్ల నియోజకవర్గం గొడవలు ఎక్కడ ఉండొద్దు, శాంతిగా ఉండాలి, నియోజకవర్గాన్ని అభివృద్ధి జరగాలని ఆలోచనే కానీ మిమ్మల్ని ఏమంటాను కూడా ఒక వాళ్ళ జోలికి పోవద్దని మా ఆర్డర్ ఇచ్చారు కాబట్టి మా టీడీపీ వాళ్ళు ఎవరు కూడా మీ జోలికి ఒక్కరు కూడా రావట్లేదు. తీసుకోవద్దు, తీసుకుంటే మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే దీన్ని మాత్రం వదిలిపెట్టే పని లేదు. దీనికి కఠినంగా చట్టపరంగా చర్య తీసుకుంటాం. ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరిగితే మాత్రం ఇది మాత్రం ఈసారి మాత్రం చాలా తీవ్రంగా ఉంటుందని గుర్తుపెట్టుకోమని చెప్పి వైసీపీ నాయకులకి.